హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం కదిరి మార్కెట్లో ఉన్నాం. ఈ కదిరి మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్, కదిరి తాలూకా కదిరి మార్కెట్ అనేది. ఈ సంత అనేది మనకి ప్రతి మంగళవారం తెల్లవారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి కదిరి మార్కెట్లో వచ్చేసి పెద్ద పొట్టేలు బాబా, పెద్ద పొట్టేళ్ళు అనేది మనకి రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది ఒకసారి తెలుసుకుందాం. పెద్ద పొట్టేళ్ళు అంటే మనకి సంవత్సరం లోపల 7 months, 8 months, 10 months అంటే 8 నెలలు, 9 నెలలు, 10 నెలలు, సంవత్సరం లోపల పొట్టేళ్ళు అనేది మనకి 30 నుంచి 35 కిలోలు అట్లా ఉండే పొట్టేళ్ళు, 30 నుంచి 35 కిలోలు ఉండే పొట్టేళ్ళు అనేది కదిరి బ్రీడ్ పొట్టేళ్ళు అనేది మనకి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే 30 నుంచి 35 కిలోలు నెల్లూరు జోడిపి పొట్టేళ్ళ రేట్లు వేరు, ఈ కదిరి పొట్టేళ్ళు కొంచెం రేట్లు అనేది తక్కువ అని చెప్తున్నారు. కాబట్టి మనకి రేట్లు ఏంటనేది తెలుసుకుందాం. 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు, సంవత్సరం లోపల పొట్టేళ్ళు అనేది కట్టలు అనేది చూద్దాం. ఎన్ని పొట్టేళ్ళు ఉంటాయి, ఏ రేట్ చెప్తున్నారు. 30 నుంచి 35 కిలోల మధ్యలో పొట్టేళ్ళు, తర్వాత 25 నుంచి 30 కిలోల మధ్యలో పొట్టేళ్ళు అనేది ఈ వీడియోలో అనేది చూడవచ్చు. ఓకేనా, మనం ఈ స్టార్టింగ్లో ఉన్నాయి మనకి 20 కిలోలు వేరే, 20 కిలోలు అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట అనేది మనకి 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. నాకు తెలిసినంత వరకు 6 నెలలు పొట్టేలు కాదు, 6 మంత్స్ అనేది ఉంటాయి. 5 మంత్స్ కూడా కొన్ని మిక్సింగ్ అయితే ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత మనం ఇంకేదైనా పెద్ద పొట్టేలు పిల్లలు ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. నా ఎన్ని ఉన్నాయి నా కట్ట?
నా 54.
54. ఏం చెప్తున్నావు నా జత? జత ఏం చెప్తున్నా?
17,000తో.
17,000, 17,500.
17,500.
ఓకే, నీ కట్ట అనేది మొత్తం మనకి 50 పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి 50 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 17,500. మనకి దగ్గర దగ్గరగా 20 నుంచి 25 కిలోల మధ్యలో, 20 నుంచి 25 కిలోల మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి 17,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి పెద్ద పొట్టేళ్ళ కట్టలు అయితే ఉన్నాయి, చూద్దాం. మన పెద్ద కట్టలు అయితే ఉన్నాయి మనకి. అలాంటి కట్టలు ఏ రేట్లు చెప్తున్నారో చూద్దాం. వీడియో ఆన్ చేయాల? ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
అయ్యూరా కట్ట 50 పిల్లలనా?
50 పొట్టేలు కొన్నారా అన్న?
కొన్నాం.
ఈ మొత్తం 50 పొట్టేలు ఏ వయసు ఉంటుంది అన్న మీకు తెలిసి?
మీకు 6 నెలలు 7 నెలలు ఉంటాయన్నా.
6 నెలలు 7 నెలలు అయితే ఉంటాయి. జత ఎంత పడిందన్న?
మనకు 19,000తో ఉన్నాయన్నా.
జత 19,000తో కొన్నాం.
అవునా?
6 నెలలు 7 నెలలు ఉంటాయా?
అవునా.
లైవ్ వెయిట్ ఎంత వస్తాయన్న నీకు తెలిసి?
హలో.
మాట్లాడుతున్నారా? ఓకే, అన్న ఫోన్లో అనేది మాట్లాడుతున్నారు. ఈ కట్ట అనేది మొత్తం మనకి 50 పొట్టేలు వేరు. ఈ కట్ట మొత్తం మనకి 50 పొట్టేలు అనేది 19,000 వేరు. జత అనేది మనకి 19,000 మీద అనేది కొన్నారు. 6 నెలలు 7 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా మనకి 25 కిలోల నుంచి 30 కిలోలు వేరు. 25 కిలోల నుంచి మనకి 30 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 19,000 లోపల. అదే మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే 25 నుంచి 30 కిలోల పొట్టేళ్ళు అయితే 25,000 పైనే ఉంటుంది. 20,000 పైన అనేది రేట్ ఉంటుంది. కానీ ఇక్కడ మన కదిరి పొట్టేళ్ళు అనేది 25 నుంచి 30 కిలోల మధ్యలో ఉండే పొట్టేళ్ళు అనేది జోడి మనకి 19,000 మీద మన అన్న వాళ్ళు అయితే కొన్నారు ఈ బ్యాచ్. ఇంకెలాంటి కట్టలు ఏదైనా ఉన్నాయంటే ఒకసారి అయితే చూద్దాం. ఎందుకంటే పెద్ద కట్టలు అయితే ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, రేట్లు అనేది తక్కువ రేట్లే ఉన్నాయి మనకి. అదే లైవ్ వెయిట్ పొట్టేలు అయితే మన మార్కెట్లో వేరే రేట్ ఉంటుంది. ఇక్కడ పెద్ద పొట్టేళ్ళు అనేది అక్కడ ఒక కట్ట, 2 కట్టలు ఉన్నాయి. ఆ 2 కట్టలు అయితే చూద్దాం మనం. ఈ 6 మంత్స్ ఉంటాయి సార్, నాకు తెలిసినంత వరకు 6 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. 6 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. 20 నుంచి 25 కిలోల మధ్యలో సార్, 20 నుంచి 25 కిలోల మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. అన్న మనయేనా? మనయేనా? ఎన్ని ఉన్నాయన్నా? 38. ఏం చెప్తున్నా జత? 20,000 చెప్తున్నాం. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 38 పొట్టేలు బారు. ఈ కట్ట అనేది మనకి 38 పొట్టేలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 20,000. జత అనేది మనకి 20,000 అనేది, పిల్ల అనేది 10,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకా లైవ్ వెయిట్ కూడా మనకి 20 నుంచి 22, 20 కిలోల పైనే వస్తాయి. 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 6 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. కొన్ని అయితే 7 నెలల పిల్లలు అనేది ఉన్నాయి. 6 నెలలు 7 నెలల మధ్యలో వయసు ఉంటుంది. జోడి మనకి 20,000 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది బేరం చేసుకుని మనకి 18,000, 17.5 ఆ మధ్యలో అనేది కట్ట అనేది రావచ్చు. ఇంకా అక్కడ కూడా ఒక నేర కూడా మనకు ఒక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఈ జత ఏం చెప్తున్నారు చూద్దాం. నాకు తెలిసిన అందరికి 6 నెలలు 7 నెలలు కాదు, 6 మంత్స్ 7 మంత్స్ పొట్టేళ్ళు అనేది ఈ కట్ట కదిరి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు అనేది ఒకసారి అయితే చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 25 కిలోలు యావరేజ్ మీద మనకి 25 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 25 కిలోలు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయన్నా?
33.
35. ఏం చెప్తున్నావు జత?
19 ఐదు చెప్పాను.
19,000 చెప్తున్నాం. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 35 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత అనేది మనకి 19,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ మనకి 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 6 మంత్స్ 7 మంత్స్ బ్రదర్, 6 నెలలు 7 నెలలు పొట్టేళ్ళు. సో వేరే కట్ట అయితే ఏమైనా ఉంటే చూద్దాం.
ఓకే, ఇక్కడైతే మనకి ఒక 2 కట్టలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి 6 నెలలు 7 నెలలు బ్రదర్, 6 నెలలు 7 నెలల మధ్య పొట్టేలు అనేది ఏడొక కట్ట ఉన్నాయి. అవతల మనకి 7 నెలలు 8 నెలల పొట్టేలు అనేది అవతల ఒక కట్ట ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి దగ్గర దగ్గర 10 నెలలు 1 ఇయర్ లోపల బ్రదర్, 10 నెలలు 11 నెలలు పొట్టేలు అనేది ఇక్కడ కొన్ని ఉన్నాయి. బేరం ఏదో జరుగుతున్నట్టుంది. ఆ తర్వాత ఇది కనుక్కుందాం. ఫస్ట్ ఈ 2 కట్టలు అయితే అడుగుదాం. ఈ 2 కట్టలు అయితే ఒకసారి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది ఈ కట్ట అయితే చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 6 నెలలు 7 నెలలు బ్రదర్, 6 నెలలు 7 నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి 20 నుంచి 25 కిలోల మధ్యలో బ్రదర్, 20 నుంచి 25 కిలోల మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. బాబాయ్ మనయేనా ఆయన అన్న? అక్కడ బేరం అనేది జరుగుతుంది, అందువల్ల మన రేట్ అడగడానికి బేరాలు జరుగుతున్నప్పుడు మనం పోయి రేట్లు అడిగితే చెప్పరు వాళ్ళు. మరి ఎన్ని ఉన్నాయి ఏంటనేది వాళ్ళు బేరం మీద అయితే ఉన్నారు. మనం బేరాలు అడిగేటప్పుడు వెళ్ళేసి మనం అడిగామంటే నువ్వు ముందు పోనాయన ఇక్కడి నుంచి అంటారు. అంటే వాళ్ళు బేరం అయిన తర్వాత కనుక్కుందాం. ఇవైతే మనకి 6 నెలలు 7 నెలల మధ్యలో ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి మనకి. ఇవి వచ్చేసి మనకి అక్కడ మధ్యలో పొట్టేలు 1 ఇయర్ లోపల అంటే 10 నెలలు 11 నెలల పొట్టేలు ఒక 5-6 ఉన్నాయి. మిగతా వచ్చేసి 7 నెలలు 8 నెలల మధ్యలో అయితే ఉంటాయి. ఈ కట్ట కొన్నారా మరి ఉన్నాయా లేదో తెలియదు.
11,000 ఉంటుంది. ఇంకా నీకు తక్కువే ఉంటుంది 11,000.
ఇవి వచ్చేసి మనకి 8 నెలలు 10 నెలల మధ్యలో వేరు. కొన్నేసి మనకి 8 నెలలు 10 నెలల మధ్యలో అనేది ఉంటాయి. మిగతా 6 నెలలు 7 నెలలు అనేది ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. బాబాయ్ ఉన్నాయి అయిపోయినాయా?
ఉన్నాయి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి?
ఎన్ని ఉన్నాయి బాబాయ్?
దండిగా ఉన్నాయి.
రేట్ ఏం చెప్తున్నావు?
అతను వాడికి అతను అడుగు.
ఎవరిని? మనే బాబాయ్ ఎన్ని ఉన్నాయి కట్ట?
21 ఉన్నాయి.
20 21.
ఒకటి.
ఏం చెప్తున్నావు రేటు?
ఇవి 23,500 చెప్తాను.
23,500 చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మనకి 23 పొట్టేలు బ్రదర్. ఈ కట్ట అనేది మనకి 23 పొట్టేలు అనేది ఉన్నాయి. 10 నెలలు 11 నెలలు 7 నెలలు 6 నెలలు కూడా ఉన్నాయి.
11 నెలలు
11 నెలలు ఉంటాయా? కొన్ని చిన్నవి ఉంటాయి కదా, 6 నెలలు 7 నెలలు అవి కూడా, సంవత్సరం పిల్లలు కూడా ఉన్నాయి.
సంవత్సరం పిల్లలు కూడా ఉన్నాయి. పళ్ళు వేసిన పిల్లలు
అదేలే అన్నీ కలిపి నువ్వు కట్ట మీద అయితే మనకి 23.5 23.5 చెప్తాను.
కట్ట మీద 23,500.
ఓకే, నీ కట్ట అనేది మనకి 21 పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. సంవత్సరం ఉన్నాయి, పొల్లేసినట్టు కూడా ఒక 2-3 ఉన్నాయి. మిగతాయి మనకి 6 నెలలు 7 నెలలు అనేది ఉంటాయి. కట్ట మీద యావరేజ్ మీద జత అనేది మనకి 23,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది యావరేజ్ మీద కూడా మనకి 25 కిలోలు, ఖచ్చితంగా 25 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఈ కట్ట అడగదాం అనుకున్నా బేరం మీదే ఉన్నారు వాళ్ళు, బేరాలు చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు వచ్చేసి మనకి బేరాల మీదే ఉన్నారు కాబట్టి మనం రేట్ అనేది అడగలేకపోతున్నాం. వాళ్ళు బేరం అక్కడ అడుగుతున్నారు. సరే, అయినా సరే మనం ట్రై చేద్దాం అడగడానికి.
నా మనయేనా? మనయేనా? ఎన్ని ఉన్నాయన్నా?
60 ఉన్నాయినా.
60. ఏం చెప్తున్నా జత?
18.5 చెప్తున్నా.
జత 18,500 చెప్తున్నా. బేరాలు అవుతున్నట్టుండే. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం 60 పొట్టేలు దాకా ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి 60 పొట్టేల వరకు అయితే ఉన్నాయి మనకి పెద్ద కట్టే. ఇవి జత అనేది మనకి 18,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఇక లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి 20 నుంచి 25 కిలోల మధ్యలో బేరం, 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 18,500 అనేది కట్ట మీదనే చెప్తున్నారు. అక్కడ వాళ్ళు సెలెక్ట్ పరంగా ఎన్నో బేరం ఆడుతున్నారు, ఎంత అనేది ఇంకా మనకు తెలియదు. అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, ఆ బ్యాచ్ అయితే చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి దగ్గర దగ్గర 11 నెలలు 10 నెలలు, 11 నెలలు 10 నెలలు అనేది ఏజ్ పొట్టేళ్ళు అనేది ఉంటాయి. పాల పళ్ళ మీద అనేది ఉంటాయి. మనకి పొల్లేసిన పొట్టేళ్ళు అయితే కాదు, పాల పళ్ళ పొట్టేళ్ళు ఉంటాయి. నాకు తెలిసినంత వరకు 11 నెలలు 10 నెలలు, 11 నెలలు 10 నెలలు అనేది ఉంటాయి. ఇవి ఎన్ని ఉన్నాయంటే 3, 6, 7, 8, 9, 10, 11 పొట్టేళ్ళు ఉన్నాయి. కట్ట అనేది మనకి 11 పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి ఏం చెప్తున్నారో ఒకసారి అయితే అడగదాం. అక్కడ అన్న వాళ్ళు అమ్మినట్టున్నారు, అవి ఏదో డబ్బులు లెక్కేస్తున్నారు అన్న వాళ్ళు. ఒకసారి ఆయన అయిపోయిన తర్వాత మనకి ఇవి ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. బ్రదర్ ఎవరు మనయేనా? అన్న వాళ్ళే బ్రదర్? కొద్దిగా రేటు ఎన్ని ఉన్నాయన్నా?
చెప్పండి. 9 ఉన్నాయనా?
9 ఉన్నాయి. ఏం చెప్తున్నారు జత?
26 చెప్తున్నాం.
జత 26,000. ఎన్ని నెలలు ఉంటుందన్న? ఎంత వయసు?
6 నెలలు 7 నెలలు.
6 నెలలు 7 నెలలు. అవి నాకు తెలిసి 8 నెలలు 10 నెలలు దాకుండా ఉంటాయి. ఆ పెద్దవి కూడా
అంటే ఇవి చెట్లు మేసిన వల్ల అట్లా కనపడతాయి మ్యాక్సిమం అంతే.
షెడ్లో పిల్లలా? ఓకే ఓకే ఓకే.
పండ్లు ఇంకా పళ్ళ పాల పల్లె.
పాల పళ్ళ మీద, పాల పళ్ళే. జత 26,000 చెప్తున్నారు.
26.
ఓకేనా?
ఫైనల్ రేట్ ఏం కాదు, బేరం చేయండి.
ఓకే, బేరం చేసుకో. ఓకే, వచ్చేసి మనకి 9 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 26,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కానీ మార్కెట్లో అయితే మనకి చెప్పాలంటే జరుగున్నాయి. అక్కడ పెద్ద పొట్టేళ్ళు, పెద్ద మేకపోతులు బెదరు. మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు మేకపోతులు అనేది లోడ్ చేసి తీసుకెళ్తున్నారు కటింగ్ పర్పస్ మీద అనుకుంటా. కింద మొత్తం మేకపోతులు అనేది ఉన్నాయి. కింద మొత్తం మనకి మేకపోతులు ఉన్నాయి. పైన వచ్చేసి మనకి తౌడు బ్రీడర్ పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు. అవి కనిపించలే, అది ఏ సైడ్ ఉన్నాయో తెలియదు. చూసా మార్కెట్లో చూసా, కానీ ఏ సైడ్ ఉన్నాయో అర్థం కాలేదు. అవి మాత్రం మనకి తక్కువే ఉన్నాయి. ఎడైనా 1 2 మాత్రమే వచ్చి ఉంటాయి, కానీ ఒకే దగ్గర బ్రీడర్స్ అయితే కనిపించవు. ఇక్కడ మాచర్ల బ్రీడర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి, వెనకాల కూడా ఉన్నాయి మనకి బ్రీడర్స్ అనేది ఎక్కువ. ఈ లోడ్ మొత్తం మనకి పెద్ద సైజు పొట్టేళ్ళు, పెద్ద సైజు మేకపోతులే లోడ్ అనేది వెళ్తుంది. ఓకే, ఇంకా మనకి చూపించడానికైతే ఇక్కడ మనకి ఈ సైజు పొట్టేళ్ళు అనేది, ఆ సైజు పొట్టేళ్ళు అనేది ఉదయాన్నే ఉన్నాయి. కానీ ఈ టైంలో వీడియోకి వచ్చే లోపల చాలా వరకు సేల్ అయిపోయినట్టున్నాయి. చాలా వరకు బండ్లకు కూడా వెళ్ళిపోతున్నాయి. కొని తీసుకెళ్తున్నారా రిటర్న్ వెళ్తున్నాయి అనేది అర్థం కాలేదు. కానీ మన కదిరి మార్కెట్లో ఆ పొట్టేళ్ళ బట్టి అనేది రేట్ ఉంది. పెద్దగా రేట్లు కొనుగోలు అయితే లేవు, కానీ మార్కెట్లోకి జీవాలు వచ్చాయి. ఉదయాన్నే ఆ వీడియోలు తీసుకొచ్చే లోపల ఇవి సేల్ అయినట్టున్నాయి, లేదనుకుంటే రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.